ఇప్పుడు మనము రెండు విషయాలు చూడబోతున్నాం. చాలా ఆశ్చర్యకరమైన విషయాలు, స్కిప్ చేయకుండా టోటల్గా మీరు వింటే చాలా అద్భుతమైన సత్యాలు మనం తెలుసుకోబోతున్నాం. సునీతా విలియమ్స్ ఒక ఆడపడుచు, 287 రోజులు అంటే 9 నెలలు స్పేస్లో ఉండి ఆ లైఫ్ ఏంటి, ఎలా ఉంది. నెంబర్ 2, రేపు మనము 7 సంవత్సరాలు అంటే 2557 రోజులు మధ్యాకాశంలో మిడ్ స్కైలో ఉండబోతున్నాం. ఆ లైఫ్ ఎలా ఉంటుందో ఇప్పుడు మనము కంపేర్ చేసి చూడబోతున్నాము. ఆశ్చర్యకరమైన సంఘటనలు మనం ఇప్పుడు వింటాం. నెంబర్ 1, సునీతా విలియమ్స్ ఒక ఆడపడుచు, 287 రోజులు, 9 నెలలు, 9 రోజులు రావాల్సిన 9 నెలలు అక్కడ స్టే చేసింది ఒక ఆడపడుచు. మన భారతీయురాలు అనేటువంటి ఒక ప్రౌడ్ కూడా మనకుంది. ఈమెకి నిజంగా చెప్పాలంటే గుండె నిండా ధైర్యం. ఆ స్పేస్ లైఫ్ ఇప్పుడు ఎలా ఉంటుందో, 9 నెలలు అక్కడ ఆమె ఎట్లా ఉందో, వచ్చిన తర్వాత ఎలా ఉండబోతుందో సింపుల్ గా చెప్తాను, జాగ్రత్తగా వినాలా. ఈమెకి స్పేస్ లో సుదీర్ఘ అనుభవము, 600 గంటలు తను స్పేస్ లో స్పెండ్ చేయటం అండ్ స్పేస్ వాక్ కొన్ని గంటలు చేయటం ఎక్స్పీరియన్స్. 287 రోజులు అక్కడ స్టే చేసింది మేము మధ్యాకాశం మిడ్ స్కై. రేపు మనము 2557 రోజులు అక్కడ స్పెండ్ చేయబోతున్నాము. సూపర్ లైఫ్ అది ఇప్పుడు మనం చూస్తాం, జాగ్రత్తగా వినండి. బైబిల్లో కూడా వస్తాం మనము. 3 ఆకాశాలు, ఇక్కడి నుంచి సుమారుగా 400 కిలోమీటర్లు దాటేదాకా అక్కడ ఫస్ట్ ఆకాశం, అక్కడి నుంచి 9 గ్రహాలు గెలాక్సీ పాలపుంత రెండవ ఆకాశం, మూడవ ఆకాశం పరలోకం, అక్కడికి ఎక్కిళ్ళని చెప్పాడు పౌలు గారు. సో 400 కిలోమీటర్ల హైట్ తర్వాత అక్కడి నుంచి రెండవ ఆకాశం స్టార్ట్ అవుతుంది, mid sky. Butch Wilmore and Sunita Williams ఇద్దరు 9 నెలలు అక్కడ స్టే చేసి ఎక్కువ కాలం ఉన్న వ్యక్తులు. చూడండి ఇప్పుడు అక్కడ జీరో గ్రావిటీ, అంటే గురుత్వాకర్షణ శక్తి ఉండదు అసలు, జీరో. ఒక వస్తువు అలా పడేస్తే అలా ఉండిపోతాయి. ఎముకలు పట్టుత్వం గట్టితనం కోల్పోతాయి. ఎముకల్లో ఉన్న మూలుగులో నుంచే బ్లడ్ ఉత్పత్తి అవుతుంది. ఎర్ర రక్త కణాలు తెల్ల రక్త కణాలు కిల్ అయిపోయే అవకాశం కూడా చాలా డ్యామేజ్ అవుతాయి. మజిల్స్ కండల గట్టితనం, మజిల్స్ గట్టితనం కోల్పోతారు అక్కడ. అక్కడ రక్త ప్రసరణ పంపింగ్ చూడండి, zero gravity in the space. అదే రక్త ప్రసరణ మనం భూమి మీద ఉన్నప్పుడు గుండె బాడీ మొత్తానికి రక్తాన్ని సప్లై చేసిద్ది. మనం భూమి మీద గ్రావిటీతో ఉంటాం, అంటే భూమి గురుత్వాకర్షణ శక్తితో ఉంటాం, నడుస్తుంటాం. ఈ గుండె బ్లడ్ పంపింగ్, రక్త ప్రసరణ కింద కాళ్ళకి సప్లై చేసిద్ది, పైన మెదడుకు కూడా సప్లై చేసిద్ది. కింద కాళ్ళకు సప్లై చేయటం అంటే గురుత్వాకర్షణ శక్తి కిందకి ఈజీగా వెళ్ళిపోతుంది.
పైన మెదడుకు గుండె రక్తం పంపింగ్ చేయాలంటే గురుత్వాకర్షణ శక్తికి రివర్స్లో పంపింగ్ చేయాలి. అప్ కదా, కిందకి వెళ్ళటం ఈజీ, అప్కి వెళ్ళటం అది ఈజీ కాదు. పైకి బ్లడ్ని మెదడుకి పంపింగ్ చేయాలి. మరి స్పేస్లో ఎలా పంపింగ్ చేస్తుంది? గుండె పనితీరు సమతుల్యంగా ఉండాలి. ఇప్పుడు ఆ గుండె స్పేస్లో పైకి ఒకే రకంగా బ్లడ్ సప్లై చేయాలి, కింద కాళ్ళకు కూడా ఒకే రకంగా బ్లడ్ సప్లై చేయాలి. ఎందుకంటే జీరో గ్రావిటీ అంటే గురుత్వాకర్షణ శక్తి అక్కడ ఉండదు కాబట్టి. చూసారా అక్కడ ఎంత కష్టమో లైఫ్. తర్వాత వెన్నుపూసలో అంటే వెన్ను ముఖలో డిస్క్కి డిస్క్కి మధ్య కొన్ని సెంటీమీటర్లు కొంచెం ఖాళీ వస్తుందంట అక్కడ ఉండటం వలన స్పేస్లో. తరచూ తలనొప్పి, వామిటింగ్ సెన్సేషన్ స్పేస్లో తరచూ వస్తుంటది. అదే కాకుండా అక్కడ స్పేస్లో స్మెల్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, అది పీల్చుకోవాలా. అక్కడ ఆక్సిజన్ ఉండదు కాబట్టి ఇక్కడి నుంచి వాటర్ బాటిల్ తీసుకెళ్తారు. 1 లీటర్ వాటర్ బాటిల్ అక్కడ తీసుకెళ్తాను ఖర్చు ఎంత తెలుసా? 2 లక్షలు అంట. 2 లక్షలు పెట్టి వాటర్ బాటిల్ అక్కడ తీసుకెళ్లి దాంట్లో నుంచి ఆక్సిజన్ ఉత్పత్తి చేసుకుంటారు. తర్వాత అక్కడ యూరినల్ పారపోయరు, యూరిన్లో సపరేట్ చేసి క్లీన్ చేసి అవి వాటర్గా చేసి అవి యూజ్ చేస్తారు, తాగుతారు, వాటిలోంచి కూడా ఆక్సిజన్ ఉత్పత్తి చేసుకుంటారు. ఈ సునీతా విలియమ్స్ లేడీ చూడండి, జెంట్స్ ఉండేది వేరు, లేడీ ఉండటం చాలా కష్టం. నెలసరి వస్తుంది, చాలా ప్రాబ్లమ్స్, లేడీస్ చాలా బాడీని మెయింటైన్ చేయాలి. ఇవన్నీ మళ్ళీ అక్కడ స్పేస్లో ఎంత టాప్ ఉమెన్ అంటే ఈ సునీతా విలియమ్స్ చాలా గొప్ప ఉమెన్. తర్వాత స్పేస్లో మన పుస్తకంలో ఒక 2 పేరాలు చదివామనుకోండి, అక్కడ ఆ 2 పేరాలు సరిగా గుర్తుండదంట. కొన్ని గుర్తుంటే కొన్ని గుర్తుండడం కూడా మర్చిపోతామంట. అది స్పేస్ లైఫ్. అక్కడ డి విటమిన్ అందదు మనకి. ఇక్కడ డి విటమిన్ సూర్యరశ్మి ఫుల్, అక్కడ డి విటమిన్ అందటం చాలా కష్టం. తర్వాత స్పేస్లో కంటిలో ఉన్నటువంటి రెటీనా ఫంక్షనింగ్, దాన్ని అది ఫంక్షనింగ్ అవటం చాలా మార్పులు చేర్పులు వస్తాయంట అక్కడ. స్పేస్లో ఒత్తిడికి చాలా గురవుతారంట అక్కడ. పంచేంద్రియాలు అన్నీ కూడా డ్యామేజ్ అవటానికి అవకాశం ఉంటుంది స్పేస్లో. సృష్టికర్త పంచేంద్రియాలు మనకి పెట్టాడు. ఆ పంచేంద్రియాలు కరెక్ట్ లెవెల్లో పనిచేయాలంటే ఈ భూమే. అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏదో మంచి పని చేయాలనుకుంటున్నారు కానీ అక్కడ బతకటం చాలా కష్టం. మనకు ఉపయోగపడేటువంటి విషయాలన్నీ కూడా అక్కడ చేస్తున్నారు. We appreciate them. కానీ అక్కడ లివింగ్ నేచర్ అంటే చాలా కష్టం. పంచేంద్రియాలు డ్యామేజ్ అవుతాయి అక్కడ. ఆ స్పేస్లో జీరో గ్రావిటీ అంటే వెరీ ప్రమాదకరము. దేవుడు మనిషిని చేసినటువంటి ఈ డిజైన్, ఉదాహరణకు సాయంత్రం పూట 6 గంటలకి మన భూమి మీద సూర్యుడు అస్తమిస్తాడే, అప్పుడంట మన కళ్ళు కూడా క్లోజ్ అయిపోయి మనం పడుకోవాలంట. That is God has created our physical body design. మనస వాచ కర్మ, పంచేంద్రియాలు వర్క్ చేసేది ప్రాపర్ వేలో ఇక్కడే, not in the space. ఒక స్పేస్లోనే కాదు, 9 గ్రహాల్లో, నవగ్రహాల్లో, గెలాక్సీ, పాలపుంత, ఎక్కడా కూడా ఈ ఫిజికల్ బాడీ పనిచేయదని బైబిలే చెప్తుంది. యోబు గ్రంథం, అపొస్తలుల కార్యం, సువార్తల్లో కూడా మనిషికి నివాసయోగ్యమైంది ఈ భూమి ఒకటే అని చెప్తుంది. స్పేస్లో ఇంకా ట్రెమండస్ విషయం, సెకండ్ విషయం ఏంటి తెలుసా? అక్కడ సూర్యుడి నుంచి వచ్చేటువంటి కాస్మిక్ రేస్ చాలా ప్రమాదం అది బాడీకి. రెండోది అల్ట్రా వైలెట్ రేస్, ఇది కూడా ప్రమాదమే అక్కడ. మూడు ఆల్ఫా బీటా గామా రేస్ సూర్యుడి నుంచి వచ్చాయి, అక్కడ చాలా ప్రమాదం. అవి డైరెక్ట్ గా బాడీ మీద పడితే డ్యామేజ్ అయిపోద్ది బాడీ. కానీ వీళ్ళున్నటువంటి ISIS ఈ space craft, international space station వీళ్ళని చుట్టూరు ఉంటుంది కాబట్టి ప్రొటెక్షన్ చేస్తూ ఉంటుంది. అయినా కూడా చాలా బాడీకి డ్యామేజే. అదే భూమి మీద మనం ఉన్నాం అనుకోండి, ఈ రేసులన్నీ వచ్చేలోపు సృష్టికర్త ఏం పెట్టాయంటే మధ్యలో పొరలు పెట్టాడు. ఉదాహరణకు ఒక పొర పేరు ఓజోన్ పొర. ఫిల్టర్ అయిపోయి మనకి ఎంతవరకు సూర్యరశ్మి కావాలో, చెట్లకి ఎంత కావాలో, బాడీకి ఎంత కావాలో పంపిస్తున్నాడు సృష్టికర్త అక్కడి నుంచి. స్పేస్లో చాలా కష్టం. అన్నిటికంటే ఒంటరితనం, నడవకపోవటం, నడకలేకపోవటం అక్కడ ఒక పెద్దగా ఘోరమైన పరిణామం అయితే, ఒంటరితనం, ఎవరో మాట్లాడరు, అది చాలా మనసుని డ్యామేజ్ చేస్తుంది. ఇంకా స్పేస్లో 16 సార్లు సూర్యుడు ఉదయిస్తాడు, 16 సార్లు సూర్యుడు అస్తమిస్తాడండి. ఎందుకంటే ఆ ISIS football అంతా ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ భూమి చుట్టూరు కూడా గంటకు 28,800 కిలోమీటర్ల స్పీడ్ తిరుగుతూ ఉంటది. 90 నిమిషాలకు ఒకసారి భూమిని చుట్టూ వస్తుంది. అంటే 16 సార్లు సూర్యుడు ఉదయిస్తాడు, 16 సార్లు సూర్యుడు అస్తమిస్తాడు. మరి ఎట్లా పడుకోవాలి వీళ్ళు? ఎట్లా తెలుస్తుంది వీళ్ళకి? భూమి మీద అయితే మనకు అస్తమించిన వెంటనే పడుకుంటాం, వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది అక్కడ? కాబట్టి స్పెషల్ బెడ్ ఏర్పాటు చేసుకుని, బెల్ట్ ఏర్పాటు చేసుకుని, మన బెడ్రూమ్లో పెట్టుకునే బల్బు లాంటివి ఒకటి పెట్టుకొని అక్కడ వాళ్ళు అది పట్టించుకోకుండా మేలకుండా పడుకుంటారు. ఈ లైఫ్ స్పేస్లో అనుభవించినటువంటి తర్వాత ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఎన్ని కష్టాలు తెలుసా? నడక మర్చిపోతారు, పాదాలు చిన్నపిల్లల పాదాలు అయిపోతాయి. ఒక పిన్నెత్తాలంటే 100 కేజీలు బరువెత్తినట్టుగా ఉంటది, నడక నడవలేరు. తర్వాత క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంట, కళ్ళు దెబ్బతినే అవకాశాలు, హార్ట్ దెబ్బతినే అవకాశాలు, బ్రెయిన్ దెబ్బతినే అవకాశాలు, ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు చాలా రోజులు కష్టపడి, కొన్ని నెలలు కూడా కష్టపడి మళ్ళీ నార్మల్ వ్యవస్థకు రావాలి. ఈ నార్మల్ వ్యవస్థ ఈ భూమి మీదే వచ్చింది. ఎందుకంటే సృష్టికర్త మనిషి బాడీకి సూటబుల్గా భూమిని చేశాడు. అసలైన రెండో విషయానికి వస్తున్నాం ఇప్పుడు. Tremendous and beautiful. We will soon in coming days, in days to come, live in the mid sky. అదే మధ్యాకాశం అని చెప్పామే. రేపు మనము 2557 రోజులు అక్కడే ఉండబోతున్నాం. మనం వెళ్లే వాహనం డ్యామేజ్ అవ్వదు, ఇబ్బంది ఏమి లేదు. వీళ్ళు వెళ్ళి వచ్చే వాహనాలు వచ్చేదాకా నమ్మకాలు లేవు, వెళ్లేదాకా నమ్మకాలు లేవు. మనం వెళ్లే వాహనము మేఘము, మేఘానికి ఏమి రిపేర్లు ఉండవు, సూపర్ వెహికల్. తెస్సలోనిక మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనము, ఆర్భాటముతో, ప్రధాన శబ్దముతో, దేవుని బోరతో పరలోకము నుంచి ప్రభు దిగి వచ్చును. క్రీస్తునందు మృతులైన వారు మొదట లేతురు. ఆ మీద సజీవులు నిలిచి మనము ఏకముగా మేఘమండలం మీద మనం కొనిపోబడుదుము. We will go soon. మేఘమండలం మీద వెళతాం, అది మన వెహికల్. అక్కడ 7 సంవత్సరాలు అక్కడ విందు, గొర్రె పిల్ల వివాహ మహోత్సవం, పెళ్లి కుమారుడు యేసు ప్రభు, పెళ్లి కుమార్తె మనము. ఆయన మధ్యాకాశంలోకి ల్యాండ్ అవుతాడు, మనం వెళ్ళిపోతాం అక్కడికి, కనురెప్పపాట్లో వెళ్ళిపోతాం. వీళ్ళు రోజులు రోజులు గంటల గంటల ప్రయాణం చేస్తున్నారే, మనం మధ్యాకాశానికి కానీ లేపు పరలోకానికి కానీ ఒక్క సెకండ్, ట్రింకిల్ ఆఫ్ సెకండ్లు కనురెప్పపాటు అన్నాడు, వెళ్ళిపోతాం అక్కడికి. అది 7 ఏండ్లు. 69వ వారానికి 70వ వారానికి మనం మధ్యలో ఉన్నాము. 70వ వారం స్టార్ట్ అయిందంటే అక్కడ ఉంటాం మధ్యాకాశంలో. We will go on the clouds and stay there in the mid sky 2557 days with our God and Lord Almighty. ప్రభు వస్తాడు అక్కడికి, గొర్రె పిల్ల విందులోకి పాల్గొంటాము. ప్రకటనలు అన్నాడు, ఈ గొర్రె పిల్ల విందుకి పిలువబడిన వారు ధన్యులు అన్నాడు. 7 ఏండ్లు అక్కడ, అదే 7 ఏండ్లు భూమి మీద శ్రమలు. దానియేలు 9:27 అన్నాడు, ఒక వారమునకు నిబంధన చేసుకుంటాడు వాడు క్రీస్తు విరోధిగాడు, అదే 7 ఏండ్ల శ్రమలు. ప్రకటన 19:7లో గొర్రె పిల్ల విందు, అక్కడికి మనము వెళ్ళి 7 సంవత్సరాలు ఉంటాము. 2557 రోజులు అక్కడ ఉంటాము. సూర్యుడితో పని లేదు, తినటంతో పని లేదు, తాగటంతో పని లేదు, వెలుగుతో పని లేదు, బాధతో పని లేదు, శ్రమతో పని లేదు. అక్కడ సారో ఉండదు, వేదన ఉండదు, సంతోషము, ఆనందము. This is the life on the mid sky in 7 years. కాబట్టి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు సునీతా విలియమ్స్ అండ్ ఆస్ట్రోనాట్స్ అక్కడ ఎలాంటి లైఫ్ అనుభవించారో, రేపు మనము ఎలాంటి లైఫ్ అనుభవించబోతున్నామో, వాళ్ళు స్పేస్ లోంచి వచ్చిన తర్వాత ఇక్కడ ఎట్లాంటి లైఫ్ని బాధాకరంగా అనుభవిస్తారో మనమంతా క్లియర్ కట్ గా అరటిపండు ఒలిసిపెట్టినట్టుగా అప్పుడు మనం విన్నాము. ఆ విశ్వాసంతో, ఆ నమ్మకంతో రేపు అక్కడ ఉండబోతున్నాము. ప్రభువును ముఖాముఖిగా చూడబోతున్నాము. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.